Fire! Fill the Holy Spirit. Amen. Fill the Holy Spirit. Jesus. Praise the Lord. Praise the Lord. Hallelujah. Fill the Holy Spirit. Hallelujah. చప్పట్లు కొట్టాలి కదా.
వ్యాధి బాధలు తీరెను, స్వస్థపరిచెను యెహోవా.
యేసు నామములో, యేసు నామములో. ఆమేన్. Fill the Holy Spirit. Amen. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
వ్యాధి బాధలు తీరెను, స్వస్థపరిచెను యెహోవా.
లేమా.
పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపగా దిగిరా యేసయ్యా, నీవు దిగిరా యేసయ్యా, దిగిరా యేసయ్యా, నీవు దిగిరా యేసయ్యా, దిగిరా యేసయ్యా, నీవు దిగిరా యేసయ్యా.
చప్పట్లు. యేసు
వ్యాధి బాధలు తీరెను, స్వస్థపరిచెను యెహోవా.
Jesus.
అందరం చప్పట్లు కొడదాం గట్టిగా. బాధలు తీరెను, స్వస్థపరిచెను Jehovah.
Hallelujah. Four. Fill the Holy Spirit. Amen.
పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపగా పరవశమై నేను ఆరాధించగా.
Baga. Thank you, Jesus.
పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపగా పరవశమై నేను ఆరాధించగా.
Thank you, Jesus.
దిగిరా యేసయ్యా, నీవు దిగిరా యేసయ్యా,
Ba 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 ba. Hallelujah.
దిగిరా యేసయ్యా, నీవు దిగిరా Yesayya, దిగిరా Yesayya,
Yesaya. Long, long. Thank you, Jesus. Thank you, Jesus.
దిగిరా Yesayya.
Thank you, Jesus. Hallelujah.
Hallelujah,
Thank you, Jesus.
hallelujah, hallelujah, hallelujah,
సాతానా యేసు నామం.
hallelujah,
యేసు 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 వదిలించు.
hallelujah,
Hallelujah. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. యేసు అధికార నామములో.
hallelujah,
హల్లెలూయా.
hallelujah,
హల్లెలూయా.
hallelujah,
హల్లెలూయా.
hallelujah.
ఆమేన్. హల్లెలూయా. చప్పట్లు కొడదామా మరోసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆమేన్. లేమా, నన్ను చూడు, తల బాగా తిరిగింది కదా ఇక్కడ నుంచి, అది అది ఇప్పుడు రిలీజ్ అయిపోయింది.
ఆ, తిరిగింది.
ఆమేన్.
బాగా తల తిరిగింది.
ఆ.
ఈ కాలు ఇక్కడ నొప్పి ఉన్నట్టు అనిపిస్తుంది నీకు, ఉందా?
ఎంత నొప్పులు ఉండే కానీ ఇప్పుడు లేవు అయ్యగారు.
ఇది ఉంది కదా నొప్పి ఇక్కడ,
కొంచెం కొంచెం ఉంది.
ఇంత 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 వస్తుంది అక్కడ.
అవును, అవును. కంటి చూపు బాగా, కంటి చూపు అసలే లేదు అయ్యగారు. ఏమ్మా రాంబాబు అయ్యగారు.
నీ నీ పేరేంటయ్యా?
రాంబాబు.
రాంబాబు. చాలా విడుదల వచ్చేసింది నీకు ఇప్పుడు.
అవునయ్య గారు.
ఏ ఎగురు ఒకసారి ఎగురు. ఆమేన్ జీసస్. ఎగురా ఇట్లా ఇట్లా. Thank you. చప్పట్లు కొట్టండి గట్టిగా. అసలు ఏంటంటే ఈ మీకు నడుము ఆపరేషన్ అయిపోయింది.
అవును,
చెప్పు ఎక్కడైంది, ఎప్పుడైంది?
ఎన్ని ఎన్ని పూసకు ఆపరేషన్ అయింది
వాళ్ళు చాలా భేద స్థితిలో ఉన్న వాళ్ళు.
ఇట్లా.
ఎక్కడ ఎక్కడైంది ఆపరేషన్ అది? ఏ ఊర్లో?
వరంగల్.
వరంగల్
వరంగల్. వరంగల్ ఏ హాస్పిటల్ తెలుసా? దగ్గరకు ఉన్నాడు. అదే అదే
సమరస్త సమరస్త అయ్యగారు.
సమరస్త. ఎప్పుడైంది ఎప్పుడైంది ఏ సంవత్సరం?
చర్చ్ చర్చ్.
దగ్గరకు దగ్గరకు. ఏ సంవత్సరంలో అయిందమ్మా అది?
పోయిన సంవత్సరం అయింది అయ్యగారు.
పోయిన సంవత్సరం. అప్పుడు ఇక్కడికి వచ్చి మీరు ఎంతకాలం అయింది అసలు మామూలుగా?
నేను వచ్చింది ఇక్కడికి పోయినసారి క్రిస్మస్ పండుగ కన్నా ముందే వచ్చినాం అయ్యగారు. మాకు తెలియలేదు, అంతకుముందు టీవీలో ఏమి చూడలేదు. అది అయిపోయిన తర్వాత ఈ గర్భసంచి ప్రాబ్లం అని గర్భసంచికి ఆపు వచ్చేసింది, ఆపరేషన్ చేయాలంటే చేయించుకున్నాం అయ్యగారు. అట్లా కూడా చేయించుకున్నా కూడా ఆరోగ్యం బాగుండకపోయేది, నడుములు బాగా లాగేది. నేను క్రిస్మస్ పండుగ కన్నా ఫస్ట్ సారి ఇక్కడికి వచ్చిపోయిన కాడ నుంచి దేవుడు నాకు స్వస్థతను ఇచ్చిండు. ఒకసారి మళ్ళీ పోవాలని ఉన్నదంతా ఇప్పుడు నేను శుక్రవారం రోజు వచ్చినాము, ఇవాళ ఆదివారం రోజుతో నాకు పానం రిలీఫ్ అయిపోయింది.
చప్పట్లు కొడతారు,
ఉన్న శోధనంతా వెళ్ళి తీసేసిండు దేవుడు, ఇక్కడ స్వస్థపరిచిండు.
చప్పట్లు కొడతారు. వరంగల్లో ఎక్కడ, ఏ ఊరి మీద అసలు వరంగల్?
వరంగల్ అండి, వరంగల్ కాదయ్యారు, ములుగు దగ్గర లోకల్, ఇంకా లోపలికి పోవాలా.
ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చినప్పుడు నడుము ఆపరేషన్ చేయించుకుని వచ్చారా?
చేయించుకున్నాం అయ్యగారు. చేయించుకున్నా కూడా నడుము బాగా నొత్తనే ఉండేది.
ఉండేది. మరి గర్భసంచి కూడా తీసేశారా?
తీసేసిండ్రు అయ్యగారు.
అది ఇప్పుడు మళ్ళీ
అది అది పోయిన సంవత్సరం అయ్యింది, ఈ సంవత్సరంలో ఇటు క్రిస్మస్ పండుగ కన్నా ముందు వచ్చే సంవత్సరంలో అయిపోయింది అది కూడా.
అక్కడే తీసారా వేరే హాస్పిటల్? అదే
వేరే హాస్పిటల్కి వెళ్ళినాం, వేరే హాస్పిటల్లో తీసేసిండ్రు. తీసేసినాకనే అయినా కూడా నాకు ఆరోగ్యం బాగుండట్లేదని టీవీలో మేము చూ చూసినాము. ఇంకా టీవీలో చూసి మరి ఇన్ని చేసినా, ఇన్ని హాస్పిటల్ పంట తిరిగి ఇన్ని లక్షలు లక్షలు ఖర్చు పెట్టినా గవర్నమెంట్లో ఆపరేషన్ చేస్తారని గవర్నమెంట్లో కూడా నెల రోజులు ఉన్నా కూడా అసలు నీకు బెడ్ లేదమ్మా, అసలు ఆపరేషన్ చేయడానికి టైం ఓట్ల సీజన్ ఇది కాంది కుదరదు అని అన్నలు, ఇంకా టైం ఎక్కువైపోతుంది చనిపోయే పరిస్థితిలో ఉన్నానని బయట ప్రైవేట్లో లక్ష రూపాయలు పట్టుకొని పోయి ఆపరేషన్ చేయించుకున్నా కూడా మాకు ఎందుకైతే ఇటు తగ్గట్లేదని మేము టీవీలో ఊకే అయ్యగారిని అయ్యగారు స్వస్థపరిచిన సాక్ష్యాలని బట్టి చూసి ఇక్కడికి రావడం జరిగింది. మేము ఎన్ని పైసలు ఖర్చు పెట్టినా కూడా మాకు ఏ మాత్రం స్వస్థత రాలేదు నాకు. ఇప్పుడు అప్పుడు క్రిస్మస్ పండుగ కన్నా ముందు వచ్చిపోయినాం, మళ్ళీ వస్తామన్నాం, ఇంకా చాలా రోజుల నుండి రాలేదు. ఇప్పుడు వచ్చినాం, శుక్రవారం రోజు వచ్చినాము. శుక్రవారం రోజు కూడా నాకు నీరసంగానే ఉండే, పానం బాగలేకుంటేనే కొంచెం నీరసంగానే ఉన్నా, నడుము నొప్పులు కాళ్ళ నొప్పులతోటి ఉన్నా. కానీ ఈ శుక్రవారం నుండి శనివారం స్వస్థ ప్రార్థనలో నన్ను దేవుడు అయ్యగారి ద్వారా నన్ను స్వస్థపరిచిండు, నాకు బలాన్ని శక్తినిచ్చిండు. ఈ రోజునకు ఏ మాత్రం నాకు నీరసం అనేది లేదు, ఏ బలహీనత లేదు, స్వస్థ బలం ఇచ్చిండు.
చాలా సంతోషం.
చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
ఆమె నడుం ఆ బాధకు తట్టుకోలేక ఆపరేషన్ చేసుకున్నా కూడా సక్సెస్ కాలే.
కాలేదు
మళ్ళీ గర్భసంచి కూడా తీసేశారు. ఎంత వీక్ అయిపోతారో మీకు తెలుసు. వాస్తవంగా చాలా బీదవాళ్ళు అనుకుంటా వీళ్ళు, ఆయన చూస్తే అట్లా ఉన్నారు. మరి లక్ష రూపాయలు నీకు ఎవరిచ్చారు?
పిల్లలు ఇక మనిషికి ఇక
ముగ్గురు ఆడపిల్లలు అండి, మగపిల్లలు లేరు.
ముగ్గురు మనిషికి చదివిండ్లు అయ్యగారు వేసుకున్నారు.
వేసుకున్నారా?
ఇక మళ్ళీ ఆడిని ఈడిని కొన్ని ఎన్నిపూస ఆపరేషన్ అప్పుడు అప్పులు చేసి చేసినాం. అసలే లేక భూమి లేదు అయ్యగారు, మేము కూలి చేసుకోవడమే
ప్రభు ఈ బిడ్డని పూర్తిగా బాగు చేశారు. ఆయన నామానికి మహిమ కలుగును గాక.
కలుగును.
ఆమె.